Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని వాక్యం ద్వారా కలుసుకోవడానికి దేవుడు మనకి కృపను అనుగ్రహించి ఉన్నాడు. ప్రతిదినము దేవుని వాక్యంతో మన జీవితాన్ని ప్రారంభించడం చాలా మంచి పరిణామం. దేవుడు గొప్పవాడు. ఆయనకి మొదటి స్థానం మన జీవితంలో ఇవ్వాలి. మొదటి సమయం ఆయనకి ఇవ్వాలి. ప్రతిదీ మొదటిది కోరుకునే దేవుడు ఆ దేవాది దేవుడు. ప్రతిదినం ఒక బహుమానంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. షార్ట్ మెసేజ్ ద్వారా మీ వద్దకు రావడానికి ప్రభు మరొకసారి కృప చూపించి ఉన్నాడు. Newlife Worship Centre ద్వారా ఈ షార్ట్ మెసేజ్ మరి ప్రచురించడం జరుగుతుంది. ఈ దినం దేవుడు దర్శనం ద్వారా ఇచ్చిన ఆ యొక్క లోగో గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థనపూర్వకంగా దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుని సేవకులకు ఈ యొక్క లోగో ఇవ్వడం జరిగింది. మీరు స్క్రీన్ మీద చూస్తారు. దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు అదొక వాటర్ డ్రాప్ లాగా మొట్టమొదటిగా కనబడుతూ ఉంది. దేవుడు చెప్పాడు, దేవుని వాక్యం నీటితో పోల్చబడి ఉంది. నీరు చాలా అవసరం కదండి. మానవుడు జీవించడానికి నీరు చాలా ప్రాముఖ్యమైనది. కనుక దేవుని వాక్యాన్ని జీవగ్రంథంలో నీటితో పోల్చబడింది. మన బాహ్య శరీరానికి, బాహ్య జీవితానికి, మన దాహం తీర్చుకోవడానికి నీరు ఎంత ప్రాముఖ్యమో, నీరు ఏ విధంగా మనకి దాహాన్ని తీరుస్తుందో, అలాగే జీవము గల దేవుని వాక్యము మన ఆత్మీయమైన దాహమును తీరుస్తూ ఉంది. యెషయా గ్రంథంలో ఒకసారి బైబిల్ ఉన్నట్లయితే నేను చదువుతూ ఉన్న నా మాటను యెషయా గ్రంథంలో దేవుని యొక్క దాసుడు ప్రవక్త ఈ విధంగా మరి చెప్తూ ఉన్నాడు. 55వ అధ్యాయం 10వ వచనం, వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి అక్కడ ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము, భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చెయ్యునో, అలాగే నా నోటి నుండి వచ్చి వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. ఈ మాటను మనం ధ్యానం చేసినట్లయితే ఆ యొక్క లోగోలో అది వాటర్ డ్రాపుగా కనబడడానికి దేవుని వాక్యంతో పోల్చబడింది. అది వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. ఇక్కడ నీరు ఎంత ప్రాముఖ్యమైనది ఈ వచనంలో రాయబడి ఉంది. వర్షం, హిమము ఆకాశం నుండి వస్తుందట.
అది అనుకూలమైనది. ఎందుకు ఆ వర్షం పంపబడిందో, ఎందుకు ఆ మంచు కురవబడిందో తన యొక్క ఉద్దేశం నెరవేర్చుకుంటూ వెళ్ళిపోద్దట. భుజించువానికి ఆహారమును భూమిని తడుపుతుంది, విత్తువానికి విత్తనం ఇస్తుంది, భుజించువానికి ఆహారం కలుగు చేస్తుంది, చిగురించి వర్ధిల్లింపచేస్తుంది. అది చాలా ప్రాముఖ్యమైనది. మనిషి జీవితాన్ని చిగురించేది, వర్ధిల్లింపచేసేది జీవం గల దేవుని యొక్క వాక్యం మాత్రమే. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం విన్నప్పుడు జాగ్రత్తగా వినాలి. అందుకే దేవుడి దర్శనం ద్వారా లోగోలో చెప్పాడు, ఆ యొక్క వాటర్ డ్రాప్ ఆ కనబడుతున్న ఆ యొక్క దృశ్యం దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. ఏ విధంగా వర్షము విత్తనాన్ని దయచేసి మనల్ని చిగురింప చేస్తుందో, మనకు అనుకూలమైనది నెరవేరుస్తుందో, నిష్ఫలముగా దేవుని వైపు అది నిష్ఫలముగా అది నా యొద్దకు మరలక ప్రభు ఎందుకు ఆ వాక్యం పంపాడో దాన్ని నెరవేర్చుకుంటూ తిరిగి వస్తుందట. అలాగే ఈ దినాల్లో దేవుని వాక్యం అనేకమైన జీవితాలను బాగు చేయడం మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన బ్రతుకులను మార్పు చెందడం మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితం ఒకవేళ చీకటిలో ఉంటే, నీ జీవితంలో సంతోషం లేకపోతే దేవుని వాక్యాన్ని విను. నువ్వు నిరాశలో నిస్పృహలో ఉంటే దేవుని వాక్యాన్ని ధ్యానించు, ప్రభు వాక్యం విను, దేవుని స్వరం విను, తప్పకుండా నువ్వు ధైర్యాన్ని పొందుకుంటావు. న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్లో కూడా చాలామంది దేవుని వాక్యం వింటూ బలపడుతూ అనేకమైన జీవితాలు మార్చబడుతూ ఉండడం మేము కనులారా చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిది ఆ యొక్క వాటర్ డ్రాప్ అనేది దేవుని వాక్యానికి సాదృశ్యం. అలాగే బ్లూ కలర్లో మనం చూసినట్లయితే అక్కడ సిలువను మనం చూస్తూ ఉన్నాం. సిలువ చాలా ఇంపార్టెంట్ అయినది క్రైస్తవ జీవితంలో. ఎందుకంటే యేసు ప్రభు జీవితానికి అది సాదృశ్యంగా మనకు నిలబడి ఉంది. యేసు ప్రభు వచ్చి చరిత్రను రెండు భాగాలుగా చేసినవాడు. క్రైస్తవులకి సిలువ అంటే అదొక విజయానికి సంకేతం. సిలువలో మన పాపములు భరించాడు ప్రభు. ఏ పాప అయినా సరే సిలువ దగ్గరికి వచ్చినప్పుడు పాప క్షమాపణ పొందుకుంటాడు. ఎటువంటి వ్యక్తి అయినా సరే పాపాలు క్షమించబడాలంటే కేవలము సిలువ దగ్గర మాత్రమే సాధ్యం. సిలువలో జరిగినది వివరించాలంటే చాలా సమయం పడుతుంది. క్లుప్తంగా చెప్తూ ఉన్నాను. ఒక పాపి తన యొక్క పాపములు ఒప్పుకొని క్షమించబడద ఎక్కడంటే కేవలం యేసు ప్రభు సిలువ దగ్గర మాత్రమే. మన పాపములు భరించాడు, మన శాపములు మోసాడు. ఆయన మనల్ని మన అవినీతిని క్షమించి మనల్ని నీతిమంతులుగా చేర్చాడు. మన శిక్ష సిలువ మీద యేసు ప్రభు మోసాడు అనమాట. కనుక మనిషి జీవితానికి ఎప్పుడైతే సిలువ దగ్గరకు వస్తున్నాడో, ఒక మనిషి నిజంగా యేసు ప్రభు దగ్గరికి వస్తున్నాడో అతని జీవితం టర్నింగ్ అవుతుంది.
అదే చాలా ప్రాముఖ్యమైనది. కనుక సిలువ యేసు ప్రభుకి సాదృశ్యం. అక్కడ యేసు ప్రభును గుర్తు చేస్తూ ఉంది, ఆయన ప్రేమను గుర్తు చేస్తూ ఉంది, ఆయన త్యాగాన్ని గుర్తు చేస్తూ ఉంది, ఆయన మనల్ని ఎలాగ నీతిమంతులుగా తీర్చాడో గుర్తు చేస్తూ ఉంది. పాపికి రక్షణ కేవలము సిలువ ద్వారా మాత్రమే సాధ్యం. కనుక ఈ దినాన చాలామంది పాపములు క్షమించబడాలని, ఆ యొక్క స్వర్గానికి వెళ్ళాలని, మోక్షం వెళ్ళాలని మార్గం తెలియని వారు ఉన్నారు, తెలిసి తప్పుదోవలో వెళ్తున్న వారు ఉన్నారు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, సమస్త జనులకు ఆయన ఇచ్చే ఆ యొక్క ఇన్విటేషన్ ఏంటంటే ఆయన సిలువ దగ్గరికి రావాలి, అప్పుడే మనకి విలువ వస్తుంది. ఆయన సిలువలో క్షమాపణ వస్తుంది. ఆయన దగ్గరికి వచ్చి మనం మోకరించి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ఆయన మనకి పాప క్షమాపణ దయచేస్తాడు. సిలువ చాలా ఇంపార్టెంట్. రెండు, అక్కడ మూడవదిగా అది ఒక విత్తనం స్ప్రౌట్ అవునట్టుగా, ఫలించినట్లుగా, అది విడమర్చి పైకి వచ్చినట్లుగా ఆ యొక్క ఎంబ్లంలో మనం చూస్తూ ఉన్నాం, ఆ లోగోలో మనం చూస్తూ ఉన్నాం. మొదటిది అది వాటర్ డ్రాప్గా కనబడుతుంది, రెండవదిగా సిలువ ఉంది అందులో, మూడోది అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయను. ఇందాకలే యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం. కేవలము దేవుని వాక్యము, సిలువ దగ్గర నువ్వు చేసే ప్రార్థన మాత్రమే నీ జీవితాన్ని చిగురిస్తూ ఉంది, ఫలిస్తూ ఉంది. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో అలాగే ఉండిపోవడానికి కాదు. ఒకవేళ పాపములో ఉంటూ మనసుకు శాంతి సమాధానం లేకున్నావా, దేవుని వాక్యం విను, సిలువ దగ్గరికి రా. దేవుడు నీ జీవితాన్ని ఫలింపచేస్తాడు, వర్ధిల్లింపచేస్తాడు. నువ్వు ఇప్పుడున్న స్థితిలోనే ఉండడానికి వీల్లేదు, ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. నీ ముందు చాలా భవిష్యత్తు దేవుడు సిద్ధపరిచాడు. కానీ నీ పాప జీవితాన్ని బట్టి, నీ అతిక్రమాలు బట్టి నువ్వు ఏదో ఆందోళనలో ఉన్నావేమో, కలవరంలో ఉన్నావేమో, మరి ఎటు వెళ్ళాలో తెలియని దారిలో ఉన్నావేమో. ఈ దినాన దేవుని వాక్యాన్ని వింటున్న నీవు, యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును. ప్రభువు దగ్గరికి వచ్చి ఆయన వాక్యం విని సిలువ దగ్గర మనం క్షమాపణ పొందితే, ఆయన చెప్పిన మార్గంలో నడుస్తే మనల్ని చిగిర్చి వర్ధిల్లినట్లు ప్రభు చేస్తాడు. కనుక నా ప్రియ సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను, ప్రభు సిలువ దగ్గరికి వద్దాం. ఆ లోగో దర్శనం ద్వారా దేవుడు అనుగ్రహించడం బట్టి నిజంగా ఆ యొక్క వాక్యం, అందులో ఉన్న ఆ యొక్క అర్థాన్ని మనం గ్రహించినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఫలింపచేస్తాడు. అదే దాని తాలూకు అర్థం. New Life Worship Centre ద్వారా దేవుడు ఇంకా రాబోయే దినాల్లో అనేకమైన వర్తమానాల ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ప్రభు సిలువ దగ్గరికి వద్దాం, వర్ధిల్లుదాం, మన జీవితాన్ని మార్చుకుందాం. ఆ విధంగా ప్రభు నందు విశ్వసించండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలు ఎవరైతే వాక్యం విని ఉన్నారో వారు ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు ఎరుగుదురు, ఎటువంటి స్థితిలో ఉన్నారో మీరు ఎరుగుదురు. నీ వాక్యం జీవమై ఉన్నది. వాక్యమైన దేవుడవు. నీ దగ్గర వాక్యం విని నీ సిలువ దగ్గరికి మేము వచ్చినప్పుడు, మేము నాయన ఇదిగో మమ్మల్ని నీకు సమర్పించుకున్నప్పుడు నువ్వు అద్భుతాలు చేస్తావు, మనిషి జీవితాన్ని చిగురింప చేస్తావు, వర్ధిల్లేటట్లే చేస్తావు. నీ వాక్యం విన్న నీ బిడ్డలు ఎవరైతే సిన్సియర్గా ప్రార్థన చేస్తున్నారో వారి పరిస్థితులను మార్చండి, వారి స్థితిగతులను మార్చండి, అనేకులకు దీవెనకరముగా వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం. దీవించి మీ కృపా హస్తాన్ని వారికి తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి కిందన స్క్రోల్లో మా నెంబర్ కూడా కనబడుతుంది. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేయండి. న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్ని ఎప్పుడు పార్వతీపురం వచ్చినా మీరు విజిట్ చేయవచ్చు. Thank you. God bless you all.